జ్ఞానము ఎంత విలువైనదో తెలుసుకో. మనము తెలుసుకుందామండి అసలు జ్ఞానము ఎంత విలువైనది. దేవుడు ఎందుకు చెప్తున్నారు జ్ఞానం కలిగి ఉండండి, జ్ఞానము కలిగి ఉండండి, నువ్వు జ్ఞానం కలిగి ఉంటే నేను సంతోషిస్తాను. అసలు దేవుడు ఎందుకు చెప్తున్నారు జ్ఞానం కలిగి ఉండమని? అసలు జ్ఞానం ఎంత విలువైందో మనం తెలుసుకుంటే నిజంగా మనం కలిగి ఉండాలా లేదా, దేవుడు చెప్తున్నారు కదా అన్న ఆలోచన మనకి వస్తుంది. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCDE అయి చూద్దామండి. జ్ఞానము, మొట్టమొదటిగా జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. మొట్టమొదటిగా జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. సామెతలు 3వ అధ్యాయము 13వ వచనం. సామెతలు 3వ అధ్యాయము 13వ వచనం. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. 3వ అధ్యాయము 14వ వచనం. వెండి సంపాదించుకుంట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు. అన్నిటికంటే ఎవరండి ధన్యులు? జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళు. వెండిని బంగారాన్ని సంపాదించడం కంటే నీ దగ్గర జ్ఞానం ఉంటే నువ్వు ధన్యుడివి అని వాక్యానుసారంగా సామెతలు 3వ అధ్యాయం 13వ వచనం 14వ వచనం చెప్తుంది. మొట్టమొదటిగా జ్ఞానం సంపాదించిన వాడు ఈ లోకంలో ఎలా ఉంటాడో తెలుసా అండి? ఒక గొప్ప ధన్యమైన స్థితిలో, ఒక ఆశీర్వాదకరమైన స్థితిలో ఉంటారు అని ఈ వాక్యం ద్వారా మనం చూసాం. ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే దేవుడు జ్ఞానం వల్ల సమస్తాన్ని సృష్టించాడు. దేవుడే జ్ఞానం వలన ఏం చేశారో మనం చూద్దాం. సమస్తాన్ని సృష్టించారంట. సామెతలు 3వ అధ్యాయము 19వ వచనం. సామెతలు 3వ అధ్యాయము 19వ వచనం. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలములను స్థిరపరచెను. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, ఆయన ఆకాశ విశాలములను స్థిరపరచెను. చూసారా, జ్ఞానము వలన దేవుడే భూమిని స్థాపించారంట. జ్ఞానము ఎంత ప్రాముఖ్యమైందో తెలుసు కదా. అంతేకాకుండా వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. మనమే కాదు, దేవుడు కూడా జ్ఞానాన్ని ఉపయోగించి భూమిని స్థాపించారు. వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచారు. ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే జ్ఞానము నిన్ను కాపాడుతుంది, రక్షిస్తుంది. అవునా అండి? జ్ఞానము మనల్ని కాపాడుతుంది, రక్షిస్తుందా? సామెతలు 4వ అధ్యాయము 6వ వచనం. జ్ఞానము విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. జ్ఞానమును నువ్వు విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దానిని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. ఏదండి మనల్ని కాపాడేది, రక్షించేది? మనము జ్ఞానాన్ని సంపాదించుకుంటే ఆ జ్ఞానమే మనల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది అంట. ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే జ్ఞానమునకు ఈ లోకంలో ఏది కూడా సాటి లేదు. సామెతలు 8వ అధ్యాయము 11వ వచనం. జ్ఞానము ముత్యము కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేమియు దానితో సాటి కావు. మరొకసారి చదువుదామండి. సామెతలు 8:11లో జ్ఞానము ముత్యము కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేమియు దానితో సాటి కావు. ఎంత విలువైన సొత్తు కూడా జ్ఞానంతో సాటి కావలేదంట, అంత గొప్పది అంట.
ఈ లోకంలో మనం బంగారం, వెండి, డైమండ్స్ ఎన్నో అనుకుంటాం, ప్లాటినం, కానీ వాటి కంటే విలువగల వస్తువులేవి జ్ఞానంతో సాటి రావు అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. ఫస్ట్లో ఈ చూసినట్లయితే జ్ఞానము నీకు లాభము, దేవుడు నిన్ను కాపాడతారు. జ్ఞానము నీకు లాభము చేకూరుస్తుంది. అంతేకాదు, జ్ఞానము వలన దేవుడు నిన్ను కాపాడతారు. సామెతలు 9వ అధ్యాయము 12వ వచనం, నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. చూడండి, నువ్వు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. నీవు అపహసించిన ఎడల దానిని నువ్వే భరించవలెను. నువ్వు దానిని అపహసించావనుకోండి, నువ్వే దాన్ని భరించవలెను. తర్వాత సామెతలు 22:12లో మనం చూస్తే, యెహోవా చూపులు జ్ఞానము గలవారిని కాపాడును. ఎంత మంచి వాక్యం కదండి. యెహోవా చూపులు జ్ఞానము కలవారిని కాపాడును. జ్ఞానము నీకు లాభం అవుతుంది. యెహోవా నిన్ను జ్ఞానము కలిగి ఉంటే దేవుడు నిన్ను ప్రతి విషయంలో కాపాడుతూ ఉంటారు. ఆ ఫస్ట్ పాయింట్లో ఎఫ్ చూసినట్లయితే, జ్ఞానము కలిగి ఉంటే దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తారు. నువ్వు నేను జ్ఞానము కలిగి ఉంటే దేవుడు మన జ్ఞానం బట్టి సంతోషిస్తారు. సామెతలు 23వ అధ్యాయము 15వ వచనం, నా కుమారుడా నీ హృదయమును జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. 23:19 అండి. నా కుమారుడా నీవు విని జ్ఞానము తెచ్చుకునుము, నీ హృదయము యథార్థమైన త్రోవల యందు చక్కగా నడుచుకునుము. చూసారా, నువ్వు జ్ఞానాన్ని పొందుకుంటే దేవుని హృదయం మనల్ని బట్టి సంతోషిస్తుందంట. చూసారు కదండి, జ్ఞానం ఎంత విలువైంది. ఆ ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు. జ్ఞానము వలన దేవుడు సమస్తాన్ని సృష్టించారు. జ్ఞానము నిన్ను కాపాడుతుంది, రక్షిస్తుంది. జ్ఞానం ఈ లోకంలోని ఏది విలువైన వస్తువులు ఏది కూడా ఆ జ్ఞానానికి సాటి రావు. జ్ఞానము నీకు లాభము, దేవుడు నిన్ను రక్షిస్తారు. జ్ఞానము కలిగి ఉంటే దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తారు. అసలు జ్ఞానం అంటే ఏంటో మర్చిపోయాం కదా. జ్ఞానం అంటే ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలం. ఈ యొక్క సంవత్సరంలో దేవుడు అదే కోరుకుంటున్నారు, నువ్వు జ్ఞానం కలిగి ఉండాలి. ఆ జ్ఞానం ఎంత విలువైందో నేను కొన్ని పాయింట్సే చెప్పానండి. మనం సామెతల గ్రంథం చదువుతూ ఉంటే జ్ఞానం ఎంత విలువైందో చూస్తాం. కానీ సామెతలు 9:10లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానం. ఆ జ్ఞానం నువ్వు నేను సంపాదించుకోవాలని, ఆ జ్ఞానం ఎంత విలువైందో ఆ జ్ఞానమే నిన్ను రక్షిస్తుంది, నిన్ను కాపాడుతుంది. ఆ జ్ఞానం వల్లనే దేవుడు సమస్తాన్ని సృష్టించాడు. నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకుంటే ధన్యుడు అవుతావు. అంతేకాదు, జ్ఞానానికి ఈ లోకంలో ఏది విలువైన వస్తువులు ఏది సాటి రాదు. అంతేకాకుండా నువ్వు జ్ఞానం కలిగి ఉంటే దేవుడి యొక్క హృదయం సంతోషిస్తుంది. ఇప్పుడు అర్థమైందా అండి జ్ఞానానికి ఉన్న విలువ? జ్ఞానం అంటే ఏంటో అర్థమైంది కదా. అసలు అది ఎవరిస్తారో అర్థమైంది కదా. జ్ఞానం ఎంత విలువైందో మనకు అర్థమైంది కదా. ఎందుకు దేవుడు ఈ యొక్క సంవత్సరంలో జ్ఞానము కలిగి ఉండమంటున్నారో నీకు నాకు అర్థమైంది కదా.